ఆ మంత్రి గారు మాట పట్టించుకోలేదు. కనీసం ప్రభుత్వం ఏదన్నా ఒక్క మాట ఈ రైతులకి భరోసాగా మేము ఈ ధాన్యాన్ని మేము కొనుగోలు చేస్తాం, లేకపోతే పాడైపోయిన ధాన్యాన్ని మేము ఇంత రేటుకు కొనుగోలు చేద్దాం అని ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, అధికారి దగ్గర నుంచి ఏ మంత్రి కూడా ఒక్క ప్రకటన కూడా చేసిన పాపను పోలేదు. అదేవిధంగా వీళ్లే గనక మోందా తుఫాను అయిపోయిన తర్వాత ఏదన్నా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చుంటే ఈ ఖర్చులకి కలిసి వచ్చాయి. ఆ ఇన్పుట్ సబ్సిడీని పక్కనకు పెట్టేశారు. రైతు అసలు ఇన్పుట్ సబ్సిడీ కాదు మహాప్రభో, మా దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని ఎంతకో కొంతకు తీసుకెళ్ళండి అనే పరిస్థితిని ఈరోజు కల్పిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే రైస్ మిల్లర్కి వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చేశారు. రైస్ మిల్లరు మీరు కంపల్సరీ కొనాలి అని చెప్పి వాళ్ళకి ఏమీ కండిషన్ పెట్టలేదు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే రైస్ మిల్లర్కి ఫ్రీడమ్ ఇచ్చేసరికి నువ్వు 1000 రూపాయలకి ఇస్తావా? నిజంగా నేను చెప్తున్నాను, పామరు నియోజకవర్గంలో 1000 రూపాయలకు కూడా కొన్న పరిస్థితులు నేను రాత్రి చూశాను.